నమస్తే, welcome to point blog. మనం ఈరోజు మీర్పేట అవినీతి అధికారులు ఏ స్థాయిలో పేటరేగిపోతురు, వాళ్ళ అవినీతికి ఒక అంతు పంతు లేకుండా పోతుంది మిత్రులారా. దానికి సంబంధించి ఒక చిన్న అంశం ఈరోజు మీ ముందుకు మళ్ళీ తెస్తున్నాను. ఆల్రెడీ గత 4 రోజుల కింద దీనికి సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది. బట్ స్టిల్
అన్న ఎన్ని వీడియోలు చేసినా ఈ అధికారులు మాత్రం అది తగ్గట్లే, తగ్గేదిలే అన్నట్టు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తానన్న. అవినీతి పైన మేము ఇంత కరెక్ట్గా పోరాటం చేస్తే మీరేమో కరెక్ట్ అవుతారు, కొంచెం సిగ్గుండాలి మీకు.
మనము
కడుపుకు అన్నంతా గడ్డి తినాలి మీరు అసలు.
ప్రజల పన్నులు కడితే దాని ద్వారా జీతాలు తీసుకుంటున్నాం. మీరు ప్రజల కోసం పనిచేయండి. ఇలాంటి అవినీతి పరుల గురించి మీరు ఎన్ని రోజులైతే పనిచేస్తారో మీ భర్తం పట్టడానికి మేము మాత్రం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాము. ఒకసారి మనము
అన్న ఇది 14 తేదీ జూన్ 2024 మధ్యాహ్నం కంప్లీట్ ఇచ్చామన్న.
ఓకే,
చూడు, టు కమిషనర్ గారికి మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ విషయం, మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో త్రివేణి నగర్లో గల ప్లాట్ నెంబర్ 10, 11లో ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమంగా నిర్మిస్తున్న రేకుల షెడ్డుపై చర్య గురించి.
మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని త్రివేణి నగర్లోని ప్లాట్ నెంబర్ 10, 11 బిసైడ్ శ్లోకా స్కూల్ బాలాపూర్లో దాదాపు 500 గజాలు, అంటే మిత్రులారా సుమారు అరెకరము ప్లేస్ అనమాట. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా without any permissions taken from the Meerpet municipality shed, రేకుల షెడ్డు నిర్మించడం జరుగుతుంది. ఇది చూడండి ఒకసారి మిత్రులారా, అరెకరం జాగలో ఉంటుంది ఇది.
పక్క
రేకుల షెడ్ కాదు ఇది. ఇది పూర్తి స్థాయిలో ప్రముఖ చైన్ సిస్టానికి సంబంధించిన టిఫిన్ సెంటర్. దీనివల్ల భవిష్యత్తులో చిన్న అగ్ని ప్రమాదం జరిగిన పక్కనే స్కూల్ ఉంది, పిల్లల బ్రతుకు బుగ్గిపాలు, అందులో ఉన్న ఏ ఒక్కరు కూడా బతికే అవకాశం లేదు. ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అక్కడున్న వ్యాపారస్తులు కానీ, పాదాచారులు కానీ, వాహనదారులు కానీ ఎదుర్కొనే ఇబ్బందులు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తాయి. భవిష్యత్తులో అనుకోని ప్రమాదాలు జరిగితే భారీ ప్రాణ నష్టం. అంటే అందులో మనం ఒక అందాజా ఒక 100 మంది అందులో టిఫిన్ చేస్తున్నారని అనుకుందాం. 100 మంది ఖాళీ బూడిద కావాల్సిందే. అంటే వాళ్ళ జీవితాలు సర్వనాశనం వీళ్ళ అవినీతి కోసం, కేవలం వీళ్ళ డబ్బుల కోసం. ప్రజలారా, డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా? ఒకసారి ఆలోచించాలి మీరు. కావున మా ఈ ఫిర్యాదును అనుసరించి పైన పేర్కొన్న చిరునామాలో నిర్మించిన అక్రమ రేకుల షెడ్డును తొలగించి టీఎస్బీపీఎస్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జత చేసినవి ఫోటో, రేకుల షెడ్డు ఫోటో.
అయితే మిత్రులారా, ఇది మేము ఏం చేసామంటే ఫోటో తీసాం, కంప్లైంట్ ఇచ్చాం. అయితే అక్కడ ఉన్న టీపీఓ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వీళ్ళు కొందరిని పంపించారు. అక్కడ పంపించి తట్ట పార ఎత్తుకొని అయిపోయింది, క్లోజ్ చేసినాం.
ఇది ఒక డ్రామా.
ఇక టిఫిన్ సెంటర్ అది మొత్తం పని నడతలేదు. వాళ్ళు పర్మిషన్ తీసుకొని తెలుసు, వాళ్ళకు పర్మిషన్ తీసుకోలే, మేము కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు తట్టను పాలన తీసుకొచ్చారు, మేము క్లోజ్ చేసాం, ఇక పని నడతలేదు చెప్పాం. మరి ఈరోజు still now work is going on. ఇగో ఇప్పుడు ఇది వీళ్ళెవరు
ప్రజలారా, ఇది మీకు తెలియాలి, ఈరోజు జరుగుతున్న పని ఇది.
వీళ్ళెవరు
పని జరుగుతుంది అక్కడ. ఇక్కడ ఒకసారి జూమ్ చేసుకుంటే మనము మీకు తెలిసిపోతుంది.
1 మినిట్,
ఈరోజు జరుగుతున్న పనులు ఇవన్నీ.
ఈ అందరు పనులు చేస్తాను
ఈరోజు జరుగుతున్న పనులు. టీపీఓ గారు, కమిషనర్ గారు నోటీస్ ఇచ్చినామని డ్రామా ఎందుకు చేశారు మీరు? ఎందుకు డ్రామాలు ఆడుతున్నారు? ఎంత డబ్బులు తిన్నారు? డైరెక్ట్గా బాజాబ్తా అడుగుతున్నాం, ఎన్ని లక్షలు మీ నుంచి, మీకు ఎన్ని లక్షలు ముట్టినాయి ప్రజలకు చెప్పండి.
అంతే బరాబర్.
మేము ఇన్ని డబ్బులు తిన్నాము, వీళ్ళ దగ్గర ఈ కరప్షన్ పాల్పడ్డాము, అందుకే మేము దాని జోలికి వెళ్ళడం లేదు. మా వృత్తి ధర్మం కరప్షన్ చేయడం మాత్రమే. ఇలాంటి అవినీతి పరులను, ఇలాంటి అన్యాయ పరులను మేము ప్రోత్సహిస్తాము. ఎందుకు డ్రామా చేస్తున్నారండి మీరు? నోటీస్ డ్రామా ఎందుకు చేస్తారు? ఇంకా ఇంకోటి టీపీఓ గారు, మీరు 2 రోజులు ఏం ఉద్యోగం చేస్తారు సార్?
అన్న ఏమంటా అంటే
3 చోట్ల ఏం ఉద్యోగం చేస్తారు? ఇందాక ఫోన్ చేస్తే మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకు సంబంధం లేదు. మీరు టౌన్ ప్లానింగ్ ఆఫీసరా లేకపోతే ఏంది, మీరే చెప్పాలి.
అసలు TPO, what is the meaning of TPO? TPO అంటే ఏం చెప్పు? టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. నువ్వు నీ అతను అదే ట్రాన్స్ఫర్ ప్లానింగ్ ఆఫీసర్ అంటే 2 రోజులు అక్కడ, 2 రోజులు ఇక్కడ, 2 రోజులు అక్కడ.
ఓకే,
అంటే నువ్వు నీ డ్యూటీ నేను తప్పనట్లే, నువ్వు రోజుకో డ్యూటీ చేయి, కానీ అక్రమంగా నిర్మించిన చెట్లను బరాబర్ కూల్చాలి. నువ్వేం చేయాలి? వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇస్తాం పో అని చెప్పాడు, తట్టలు పానాలు లాక్కడం, మళ్ళీ పనులు చేయడం.
అది కాదండి, మీకు ప్రజలు కట్టే ప్రజల నుంచి వస్తుందా జీతం, లేకపోతే ఇలాంటి అవినీతి పరుల నుంచి వస్తుందా? సుమారు 15 లక్షలు చేతులు మారినాయి.
15 లక్షలు.
15 లక్షలు చేతులు మారినాయి. ఇది 15 lakhs rupees.
1 minute.
కనీసం ప్రజలారా,
ఓకే,
15 లక్షలు ఈ షెడ్డు మీద టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల అవినీతి జరిగింది. ఇది సుమారు మాత్రమే, ఇంకా అబవ్ ఉంది, ఇంకెక్కువే ఉంది. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, ఈ కరప్షన్కి న్యాయం చేయదలుచుకురా? ఈ కరప్షన్కి న్యాయం చేయాలనుకుంటే రేపు ఒక మీడియా స్టేట్మెంట్ ఇవ్వండి. అవును, ఎస్, మేము కరప్షన్కే న్యాయం చేస్తాము, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాం కాబట్టి ప్రజలు సచ్చినా బతికినా మాకు అనవసరము. మీకు అర్థం కాదండి కమిషనర్ గారు, ఒత్తిళ్లకు లొంగుతురా ఇన్ని రోజులు మేము భావించినాం. మీరు లొంగింది కరప్షన్, కరప్షన్కి లొంగింది మీరు.
కరప్షన్కి ఇంకోటి చిన్న ట్రాఫిక్ అంటే రోడ్డు పక్కన చిన్న టీ కొట్టు లేదా పండ్ల వ్యాపారం వెళ్తే వెంటనే ట్రాఫిక్ క్లియర్ చేస్తారు, అతన్ని కూల్ చేస్తారు.
వాస్తవం, వాస్తవం, అవును.
ఏ ఇక్కడ ఎందుకు పెట్టినావు అని గల్లా పడతారు, ఇట్లా ఎందుకు పెట్టినావు పండ్ల ఇది ఇంత పెద్దది.
నాకు ఇక్కడ ఇంకోటి అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు మీకు ఏమైనా జీతాలు ఇస్తురా? మీ కుటుంబాల పోషకులు వీళ్ళ కారణం ప్రజల సొమ్ముతో డబ్బులు అంటే, డబ్బులు అంటే మీరు చేసే సర్వీస్కి జీతం పొందేది ప్రజల పన్నులతోని, ఇలాంటి అక్రమార్కులతో కాదు.
ఇంకో
కమిషనర్ గారు మీరు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? ఎందుకు మీరు ఫోన్లు ఎత్తారు?
వాళ్ళు ఏమంటారంటే కంప్లైంట్ ఇయ్యంటాను. ఇంత మంచి క్లియర్గా ఇచ్చిన కంప్లైంట్ మళ్ళీ కంప్లైంట్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి చెప్పు?
14వ తారీఖు కంప్లైంట్ ఇస్తే, ఇది పాత ఫోటో అండి, ఆ రోజు నిర్మాణం ఉన్న ఫోటో. ఇది ఈరోజు just now before 2 hours, అంటే సుమారు 3 గంటలకు తీసిన ఫోటో ఇది. ఇది ఏం చేస్తున్నారు? ఏం జరుగుతుంది మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్లో? ఏం జరుగుతుంది?
అరే మా వల్ల కాదు,
మీరు జీరో పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ త్రివేణి కాలనీలో ఏ విధంగా కట్టడాలు కట్టిస్తారు? మీ అవినీతి, మీకు సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ కరప్షన్ ఏదైతుందో రేపటి నుంచి వెలికి తీయడమే మా పని. మీరు మీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలియపరచడమే మా యొక్క బాధ్యత. ఇప్పటికైనా దీని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా లేదా? ఉంటే ఇమీడియట్గా కూల్చివేయండి. No dramas, no dramas, no drama, no drama by giving,
only యాక్షనే.
no drama by giving notices. మొన్న నోటీస్ ఇచ్చిన అన్నారండి, మొన్న నోటీస్ ఏమైంది? దానికి వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు? మీరు ఏం చేస్తారు? మీకు పని చేసే బాధ్యత ఉందా లేదా? మేము పని చేయలేము అని అంటే హ్యాపీగా ఏం చేయండి, ఇప్పటికే మీరు అందరు రియల్ ఎస్టేట్లు, ఫైనాన్స్లు ఇవన్నీ చేస్తూనే ఉంటారు. ఉద్యోగం మానేసేయండి, సరైన వ్యక్తి వచ్చి ఉద్యోగం చేసుకుంటాడు. మీలాంటి బాధ్యత లేని అధికారులు ఉండడం వలన ప్రజలు పడే ఇబ్బందులు వర్ణనాతీరం. మీర్పేటలో మీరు చేసే కరప్షన్ ఏందో మీకు తెలుసు. నేను రేపటి నుంచి మీకు each and with every evidence తీసుకొస్తాను. జీరో పర్మిషన్తో ఇంకా 3 బిల్డింగులు జరుగుతున్నాయి ఇదే మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్. ఎందుకండి మీరు ఉన్నది? మీకేం బాధ్యత లేదా?
కంప్లైంట్ ఇచ్చినామో మళ్ళీ కంప్లైంట్ ఇమ్మంటా అనుకో, ఉండాలి మీకు దిమాకు ఉండాలి. ఏం మెదడులో ఏం పెండ ఉందా ఏముంది అర్థం కావట్లేదు మీకు. చదువు అంతా చదువు చదివి ఏం ప్రయోజనం అన్న?
దేనికండి ఆ స్థాయి చదువులు చదివిరు? ఈ చిల్లర డబ్బుల కోసం మీ పాకులాట దేనికండి?
బయట పకోడీలు బజ్జీలు చేసుకోండి.
వాస్తవానికి పాండబ్బా లేకపోతే పకోడీల బండి పెట్టుకుంటే కూడా నెలకు 2-3 లక్షలు వస్తాయి. అంటే వీళ్ళకి ఇక్కడ ఒకటి ఉందండి, జీరో పర్మిషన్ మీద కట్టియాలి. ఈచ్ బిల్డింగ్ మీద 10 లక్షలు వస్తుంది మినిమం, తక్కువ తక్కువ.
అంటే ఈ లెక్కన రోజుకు 5 లక్షలు సంపాదిస్తారు.
నాకు తెలిసింది ఏంటంటే మీర్పేటలో కొంతమంది అధికారులు టౌన్ ప్లానింగ్ సంబంధించి పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు, అది కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాం మనం, తర్వాత ఇక్కడే ప్రచురిస్తాం. మంత్లీ 20 లక్షలు లేనిది నిద్ర పడతలేదు.
20 లక్షలు.
20 లక్షల రూపాయలు లేనిది మీర్పేట్ టౌన్ ప్లానింగ్ సిబ్బంది నిద్రపోలేకపోతున్నారు. వాళ్ళ వల్ల అయితే లేదు. డబ్బులు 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 ఏమరుగుతుందండి?
ఒకటే సింపుల్, ఈ పర్మిషన్ లేకుండా మీరు దీన్ని కూల్ చేస్తే మీరు డబ్బులు తీసుకున్నట్టు.
తీసుకోనండి.
మరి అయినా వాళ్ళు పనులు చేస్తారని మీరు బరాబర్ తీసుకున్నాడు.
ఈరోజు చెప్తున్నాం మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ గారు, ఇక మీరు దీనికి సంబంధించి చర్యలు తీసుకోకపోతే మాత్రం తప్పకుండా విజిలెన్స్కు నివేదిస్తాం.
వాళ్ళ
తర్వాత మీ అక్రమాస్తులు ఎన్ని ఉన్నాయో బయటికి తీయాలి. లేదా యాంటీ కరప్షన్ బ్యూరోకి మీ మీద మేము తప్పకుండా ఫిర్యాదు చేస్తాం, హైకోర్టుకు వెళ్తాం మీ మీద.
మొత్తం తీయాలి.
ఇలాంటి ఈ అక్రమ షెడ్యూల్ మీరు కూల్చుతురా లేదా అనేది బై రేపు చెప్పేసేయండి. లేదండి మేము కూల్చలేము, ఇది తీసుకున్న 15 లక్షలకు మేము న్యాయం చేయాలి, తప్పకుండా న్యాయం చేయండి. చెప్పండి, మేము ఈ 15 లక్షలు తీసుకున్నామండి, మరి న్యాయం చేయకపోతే ఎట్లా, మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి, ఇది మా బాధ అని చెప్పండి. సర్లేండి, సార్కి 15 లక్షలు అవసరం ఉన్నట్టుంది, సరే మనం కూడా మరి చూసి చూడనట్టు ఉండాలి, పెద్ద మనిషి ఆయే కాబట్టి.
కమిషనర్ ఇప్పటికైనా కొంచెం చిత్తశుద్ధి ఆలోచన చేయి.
కమిషనర్ గారు మారండి.
నీ పదవికి న్యాయం చేయి, నువ్వు కూర్చున్న కుర్చీకి న్యాయం చేయి. ఇట్లా పిచ్చి పిచ్చి కథలు కథలు చేయడం బంద్ చేయి.
ఎందుకండి? ఎందుకు మీ చదువెందుకు, మీ విజ్ఞానం ఎందుకు, బాధ్యత లేని పదవులు ఎందుకు?
గీ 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 ముద్రకు కనీసం న్యాయం చేయండి, గీ ముద్రకు న్యాయం చేయండి.
ఇది రాజముద్ర అండి, దీన్ని రాజముద్ర అంటారు. అంటే తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్ స్టాంప్ ఇది. అది వేసి కూడా అవునండి, మీరు జాబ్కి ఎక్కేటప్పుడు ఏం ప్రమాణం తీసుకున్నారండి? ఈ అవినీతి పరులకు కొమ్ము కాస్తా అదేనా మీరు తీసుకుంది? లేకపోతే బాధ్యతగా పౌరులకు ఏమైనా సేవను అందిస్తారు? మీరు ఎట్లాగో సేవలు అందించలేరు. ఒక్కసారి మీర్పేట మున్సిపల్ ఆఫీస్కి పోతే వందలాది మంది నిలబడతారు.
అవును,
ఎందుకు నిలబడుతురు? వీళ్ళు సర్వీస్ ఇయ్యరు కాబట్టి వాళ్ళు నిలబడాల్సి వస్తుంది. డబ్బులు ఇచ్చిన వాళ్ళు పని చేస్తాం,
డబ్బులు ఎవరు పని చేయాలి.
డబ్బులు ఇవ్వండి వాళ్ళు ముఖమే చూడం.
సెట్ బ్యాక్స్ లేకుండా ఎన్నో బిల్డింగ్ కడతాను, జీరో పర్మిషన్ కడతాను ఇల్లు.
సెట్ బ్యాక్ సురేష్ గారు, సెట్ బ్యాక్స్ ఇచ్చి పెట్టండి. మన త్రివేణి కాలనీలో వితౌట్ పర్మిషన్ 3 నడుస్తున్నాయి. ఈరోజు మనం డేటా సేకరించడం జరిగింది, రేపు అవి కూడా ప్రచురిద్దాము. మరి వారు కమిషనర్ గారు బాధ్యత గల వ్యక్తిగా ప్రవర్తించండి. డబ్బుల కోసమే అయితే ఏ పనైనా చేసుకోవచ్చు సార్, విన్నారా?
అమ్రపాలి గారు సీరియస్ చెప్పిండ్రు మరి ఈ విషయం. అమ్రపాలి గారు ఏం చేస్తానో తెలవట్లేదు కానీ
అమ్రపాలి గారు, ఇది స్టేట్ విజిలెన్స్కు నివేదిస్తాము, అవినీతి నిరోధక శాఖకు వారి మీద ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళైనా సరే కానీ వీళ్ళ ఉద్యోగాలు కూడాలి. They should be removed from their service.
అంతే
They should be removed from suspension. అవసరం లేదు.
డిస్మిస్.
సస్పెన్షన్ అయితే మళ్ళీ 6 నెలలు అయినాక మళ్ళీ డబ్బులు ఇచ్చి జాబ్లోకి ఎక్కుతారు.
అవును, వీళ్ళ డబ్బులు బాగుంటాయినా
ఏముందండి, ఇసొంటిది 2 పట్టుకుంటే అయిపోయాయి. ఓ 30-40 లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తారు, మళ్ళీ ఉద్యోగంలోకి ఎక్కేస్తారు.
అంతే.
వాళ్ళు డిమోషన్ కాదండి, రిమూవ్డ్.
వాళ్ళ పదవి నుండి డిస్మిస్ కావాలి, వాళ్ళ అక్రమ ఆస్తులపై ఫిర్యాదు చేయాలి, వాళ్ళ అక్రమ ఆస్తులపై సిట్టింగ్ జడ్జితో విచారణ అవసరమైతే సిబిఐ వాళ్ళు కూడా ఈ మున్సిపల్ కమిషనర్ విచారణ చేయాలి.
విచారణ జరిపించాలి. మేము ఈ విషయంలో వెనుకడుగేసేది లేదండి. ఎవ్వరు ఎంత తిన్నారు అనేది బయటికి రావాలి.
ఎవరు వచ్చినా దీని రవి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా రాని పట్టించుకు ఎవరికి భయపడరు,
అధికారులు సరిగా ఉన్నప్పుడు భయపడే వాళ్ళు అవసరం ఏముందండి? నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. డబ్బుల కోసం లొంగేవాడే ఎప్పుడైనా భయపడతారు.
భయపడతారు.
ఏందండి ఇది? 15 లక్షల రూపాయలు తీసుకొని ఆ షెడ్డును కట్టని సార్ మీరు. రేపటి నుంచి ఆడ జనాలు మీ కుటుంబ సభ్యులు అన్ని ఉన్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయితే తెలుస్తుంది మీకు, మీ కుటుంబ సభ్యులను కోల్పోతే తెలుస్తుంది. కొద్దిగా బుద్ధి బుర్రతో ఆలోచించండి. Thank you మిత్రులారా. మీర్పేట అవినీతి అధికారులపై మరిన్ని కథనాలు రాబోయే రోజుల్లో
మిత్రులారా, ఇలాంటి వీడియోలు మీరు షేర్ చేయండి. ఏ ఛానల్లో ఇలాంటివి చూపించడు, చెప్తున్నా, ఏ ఛానల్లో ఇలాంటివి చూపించడు. SurannaTV సూటిగా విత్ ఫనీ బ్రదర్తో ప్రశ్నిస్తున్నా, అర్థం చేసుకోండి. ఎవడు చూపించడు, అందరు కూడా దొందు దొందుగా మారుతారు. ఒక్క SurannaTV మాత్రం ఇలాంటి ప్రచురణలు చేస్తే రానున్న రోజుల్లో హైదరాబాద్లో జరుగుతున్న అవినీతి మొత్తం బయట తీస్తాం. విద్యారంగంలో, వైద్య రంగంలో కంపెనీస్ రిజిస్ట్రేషన్ కానీ, వెంచర్ రిజిస్ట్రేషన్ కానీ ఇలా చాలా ఉన్నాయి. వాటన్నిటిని బయట తీసి ప్రభుత్వ ఆదాయాన్ని గండి పడకుండా మేము తోడ్పడతాం, గండి పడకుండా మేము చేస్తాం.
తప్పకుండా.
అర్థమైందా?
మిత్రులారా,
ఒకటే మీరు చేయాల్సింది, తప్పకుండా షేర్ చేయండి, అధికారుల తాట తీద్దాం.
సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అవినీతి పరుల మీద చేసే యుద్ధానికి మీ నుంచి మేము కోరుకునే మద్దతు మాత్రమే. కాబట్టి షేర్, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొడితే మరికొంతమందికి అది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Yes, thank you.
Thank you.